వైద్య వృత్తిలో రాజకీయాల్లోనూ విలువలతో కూడిన జీవితాన్ని గడిపిన ప్రముఖ వైద్యుడు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ కొడాలి వీరయ్య ధన్యజీవి అని బుధవారం రాత్రి జరిగిన ఇరవై ఐదవ వర్ధంతి సంస్మరణ సభలో వక్తలు అన్నారు. పట్టణానికి చెందిన వైద్యుడు వేమూరు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ కొడాలి వీరయ్య ఇరవై ఐదవ వర్ధంతి సంస్మరణ సభను ఇక్కడి ఐఎంఏ ఓపెన్ ఆడిటోరియంలో నిర్వహించారు. మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. డాక్టర్ వీరయ్య వ్యక్తిత్వాన్ని, గుణగుణాలను, ఆదర్శ జీవితాన్ని స్మరించుకున్నారు. ఆయనతో తమగ్గల అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు, జ్ఞాపకాలను పంచుకున్నారు. డాక్టర్ వీరయ్య ఇరవై ఐదవ వర్ధంతి సందర్భంగా మున్సిపల్ పాఠశాలల విద్యార్థులకు పర్యావరణ పరిరక్షణపై ఇటీవల నిర్వహించిన వక్తృత్వ పోటీల్లో విజేతలకు నగదు బహుమతులు, సర్టిఫికెట్లను అందజేశారు. మాజీ మంత్రి నన్నపనేని రాజకుమారి, నన్నపనేని సుధాకర్, అప్పసాని రాజేషు, మైనేని రత్నప్రసాద్, చెవ్వాకుల రాఘవరావు, తమ్మా శివారెడ్డి, జెట్టి అంకినీడు, డాక్టర్ వాసిరెడ్డి నాగేశ్వర ప్రసాద్, కొడాలి శ్రీనివాసరావు, కల్లూరి రమేష్ మాట్లాడారు. తొలుత డాక్టర్ వీరయ్య చిత్రపటానికి పుష్పాంజలి సమర్పించారు. డాక్టర్ కొడాలి వీరయ్య ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమాన్ని సంస్థ కార్యదర్శి వాసిరెడ్డి ప్రియబాంధవి పర్యవేక్షించారు.
చాలా ఆయన భావాలు అవి చేయాలని ఉన్నా నేనున్న పరిస్థితుల్లో నాకున్న లిమిటెడ్ దాంతో ముందుకెళ్ళలేకపోవటం, అంటే అది ఏదో వేరేగా కాదండి, నాకు తాతయ్య పేరుతో ఎప్పుడు కూడా ఏదన్నా చేయాలని బాగా ఉండేది. ముఖ్యంగా విఎస్ఆర్ కాలేజ్ కమిటీ నుంచి బయటకు వచ్చినప్పుడు నేను ఎప్పుడు తాతయ్యని గొడవ చేస్తూ ఉండేదాన్ని. అందరు కాలేజెస్ పెడుతున్నారు, మీరు ఎందుకు పెట్టకూడదు, ఒక కాలేజ్ పెట్టండి అంటే అనేవాళ్ళు. ఈ తరహా చదువులు వద్దని నువ్వు చెప్తూ ఒక పక్కన మళ్ళీ నన్ను అంటే ఈ డిగ్రీ డిగ్రీ కాలేజెస్ మీద తాతయ్యకి అంత డిగ్రీ కాలేజెస్ కంటే కూడా టెక్నికల్ ఎడ్యుకేషన్ మీద ఆయనకి ఇంట్రెస్ట్ ఉండేది.
మరి నన్నపనేని వెంకట్రావు గారు ఏదైతే ఒకానొక విషయంలో విభేదించి కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వెళ్ళాలనుకున్నప్పుడు కూడా వీరయ్య గారితో సంప్రదించే ఆ నిర్ణయం తీసుకున్నారని నేను అనుకుంటున్నాను. ఆ తర్వాత వెంకట్రావు గారు మరణించిన తర్వాత అంటే అనేక విషయాల్లో ఒక పక్క హాస్పిటల్, ఇందాక బాంధవ్ చెప్పినట్టు హాస్పిటల్ పది రూపాయల డాక్టర్ ఎవరుంటా ఉండేవాళ్ళేమో ఆ రోజుల్లో, నాకు తెలియదు, ఐదు రూపాయలు పది రూపాయలు ఉండేది అనుకుంటా. చాలా గొప్ప గొప్ప డాక్టర్లు ఉండేవారు. సుందరరామయ్య గారి దగ్గర నుంచి పరిణామ లక్ష్మి లక్ష్మి గారు, కొత్త రవీంద్రబాబు గారు, వారి తల్లి గారు, అట్లాగే రాజలక్ష్మి గారు, ఝాన్సీవాణి గారు, వాళ్ళతో పాటుగా వీర్రాఘవయ్య గారు, వీరయ్య గారు, వీళ్ళంతా హాస్పిటల్ డాక్టర్స్ అంతా తెనాలిలో ఈ రోజే కాదు మొట్టమొదటి నుంచి కూడా వైద్య రంగంలో చాలామంది ప్రముఖులు ఉండేవారు. నేను తెనాలి వచ్చినప్పుడు మా ఇంట్లో ముకుందరావు చెప్పింది ఏంటంటే, మన ఫ్యామిలీ డాక్టర్ కొడాలి వీరయ్య గారు. అప్పుడు నేను చెప్పాను, నాకు కాదు, నాకు బంధువు మాత్రమే, నాకు ఝాన్సీవాణి గారే నాకు డాక్టర్గా ఉండాలి. ఎందుకంటే లేడీ డాక్టర్ ఒకటి, మా అమ్మ క్లాస్మేట్ ఆమె.
మా అమ్మతో పాటు చదువుకుంది. మా అమ్మని విజయాన్ని చాలా ఆప్యాయంగా పలకరించేవారు. ఆ డాక్టర్ ఝాన్సీవాణి గారు దగ్గరికే పిల్లలు పుట్టడం కానీ లేకపోతే హాస్పిటల్ కానీ ఉండేది. అది వీరయ్య గారికి తెలుసు. ఝాన్సీవాణి గారికి వీరయ్య గారికి రాజకీయాల్లో కూడా ఈయన వెంకట్రావు గారి తరఫున ఉండేవారు, వాళ్ళంతా కూడా ఇందిర గారి తరఫున ఉండేవాళ్ళు. అయినప్పటికీ కూడా నన్ను ఏంటమ్మా నువ్వు అక్కడికి ఎందుకు వెళ్తున్నావు అని చెప్పి అడిగేవారు.
రాజకీయవేత్తగా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను చూడలేదు, కానీ ఖచ్చితంగా ఈ ప్రాంతానికి నేను ఎమ్మెల్యే కాకముందే రాజా గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచే ఆయన ఎమ్మెల్యేగా కొడాలి వీరయ్య గారు ఏ విధమైన సేవలు అందించాడు, ఏ విధంగా ప్రజలతో మమేకమై పనిచేసేవాడో తెలుసు నాకు. అటువంటి వ్యక్తి చనిపోయి పాతికేళ్ళైనా కూడా ఈరోజు మనం స్మరించుకుంటా ఉన్నాం, ఆయన చేసిన మంచి గురించి తెలుసుకుంటా ఉన్నాం, ఆయన జ్ఞాపకాలు నెమరేసుకుంటా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తుల్లో సగం మందితో డాక్టర్ కొడాలి వీరయ్య గారితో పరిచయం ఉన్న వ్యక్తులు, కలిసి నడిచినటువంటి వ్యక్తులు ఉన్నా తెలియని వ్యక్తులు కూడా అటువంటి ఉన్నతమైనటువంటి వ్యక్తి గురించి తెలుసుకోవటానికి, మిగిలిన ఇక్కడ విచ్చేసిన సగం మంది తెలుసుకోవడానికి అవకాశంగా ఈ కార్యక్రమాన్ని నేను భావిస్తూ.
అనుచరుల్ని విజయబాబు ఇందాక చాలా చక్కగా చెప్పాడు. వాళ్ళకున్న అనుచరులు చాలా లిమిటెడ్గా ఉండేవాళ్ళు, ఊరికి ఒకళ్ళో ఇద్దరు. వాళ్ళు మేము ఒకళ్ళో ఇద్దరితో అయితే రాజకీయం చేయటం మానేయాలి, వాళ్ళతోనే ఓటు వేయించుకోండి అని చెప్పే రోజులు వచ్చేసినాయి. ఇలా ఒకళ్ళో ఇద్దరు థర్డ్ పర్సన్కి నో ఇంటర్వ్యూ వచ్చినా కూడా వాళ్ళని తీసుకురమ్మనేవాడు ఆయన, నిర్మోహమాటంగా చెప్పేవాడు. మా ఊరు నుంచి ఆవుల సాంబశివరావును మా కోటి ఇద్దరు వచ్చేవాళ్ళు, మూడో వాళ్ళు రా వెళ్ళటానికి వీల్లేదు, ఒకవేళ వస్తే వాళ్ళు ఇద్దరిని తీసుకురా అనేవాడు. అంత ఇందాక మా రాజేష్ చెప్పినట్టుగా మా ఊర్లో, మా మామగారు ఊర్లో బోస్ గారు, వాళ్ళతో వెళ్ళాల్సింది ఎవరు వెళ్ళినా కూడా ఆయన నమ్మిన వ్యక్తులు, వాళ్ళని కూడా అట్లాగే ట్రైన్ చేసేవాడు. ట్రైన్ చేయటమే కాకుండా వాళ్ళు కూడా కరెక్ట్గా ఉన్నారు లేదని చెప్పి చెక్ చేసుకునేవాడు. అప్పుడప్పుడు మా రాఘవరావు అటు ఇటు ఊగుతూ ఉంటుంటే అరే నువ్వు పిచ్చేషాలు అయిపోకని చెప్పేవాడు. అంటే ఆయనకు ఆయనే మళ్ళీ చెక్ చేసుకుంటూ ఉండేవాడు, నా ఫాలోవర్ ఎట్లా ఉన్నాడు, నా లీడర్ నా లీడర్ అవుతున్నాడా లేదా, వీడి వల్ల పార్టీకి నష్టం వస్తుందా లేదా, లాభం ఉందా లేదా, అట్లా జాతి రత్నాలను తయారు చేసినటువంటి వ్యక్తి నిజంగా డాక్టర్ వీరయ్య గారు అని చెప్పి అనుకోవచ్చు. అట్లాగే ఆయనకున్న స్నేహ సంబంధాలు కూడా నేను చూశాను. పాపారావు గారితో కానీ, సుబ్బారావు గారితో కానీ, వీరయ్య గారితో కానీ, వాళ్ళతో ఉన్న ఎలియన్స్, వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎంత స్వచ్ఛత, స్ఫటిక కన్నా ఎక్కడైనా మచ్చ ఉంటుందేమో కానీ వాళ్ళు మాట్లాడుకునే మాటల్లో కానీ, ఆయన మాట్లాడే విధానంలో కానీ ఎలాంటి.